ఆలయాల్లో పూజలు చేయాలన్న మాజీ సీఎం జగన్ పిలుపు మేరకు వైసీపీ నేతలు రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు. తిరుమల లడ్డూ విశిష్టతను చంద్రబాబు దెబ్బతీస్తున్నారని రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపట్టారు. ఈ సందర్భంగా చంద్రబాబు వ్యాఖ్యలపై మండిపడ్డారు వైసీపీ నేతలు.
గుంటూరు వన్ టౌన్లో మణి హోటల్ సెంటర్లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కార్యకర్తలు అందరూ వెళ్లి వెంకటేశ్వర స్వామి దగ్గర పూజ చేయడం జరిగింది. పూజ చేసి ఆ వెంకటేశ్వర స్వామిని ఏమి ప్రార్థించామంటే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తిరుపతి ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందనేటువంటి ఒక అసత్య ప్రచారాన్ని, అబద్ధపు ప్రచారాన్ని చేస్తున్నారు. ఆ అబద్ధపు ప్రచారాన్ని చేస్తున్నటువంటి సందర్భంలో స్వామివారి కోపం వచ్చి రాష్ట్ర ప్రజల మీద చూపించకోకుండా ఉండాలని ఆ స్వామివారిని ప్రార్థించడం జరిగింది.
తెలిసి ఒక సామాన్యుడు, సామాన్యమైన భక్తుడు కాకుండా ఈ రాష్ట్ర పాలకుడే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయం ఏ రాష్ట్రంలో అయితే విరాజిల్లుతుందో ఆ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి పాలకుడే దురుద్దేశంతో రాజకీయాల కోసం జగన్మోహన్ రెడ్డి గారి అయినటువంటి తన ప్రత్యర్థి అయిన జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా అంతమొందించాలనేటువంటి తప్పుడు ఆలోచనతో సాక్షాత్తు తిరు వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్ర ప్రసాదం గురించి తప్పుడు మాటలు మాట్లాడటం, మాట్లాడుతూ మాట్లాడుతూ దేవుడు కూడా పాపుల యొక్క నోరు శుద్ధి చేసినట్టుగా ఇవాళ చంద్రబాబు నోరు కూడా మెల్లగా శుద్ధి అవుతూ వస్తుంది.
కల్తీ నెయ్యి వాడారు కానీ ఎక్కడ వాడారో తెలియదు అంటున్నాడు ముఖ్యమంత్రి. మరి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళ వాస్తవంగా అది జరిగి ఉండుంటే ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది అనేటువంటి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంటే వారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని ఏ రకంగా కప్పిపుచ్చుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ఈ కల్తీ నెయ్యి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి గత ప్రభుత్వానికి పాత్ర ఉందని, ఈ తప్పంతటిని కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేయాలనేటువంటి ప్రయత్నం మొదటి రోజుల్లో చేసి చివరికి ఏమీ లేదని తెలిసి దాని నుంచి ఏ రకంగా బయటపడాలో తెలియ తెలియనటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నారు.
చంద్రబాబు నాయుడు అందరినీ వాడుకున్నాడు, అందరినీ ఉపయోగించుకున్నాడు. తండ్రి లాంటి రామారావుకే వెన్నుపోటు పొడిచినటువంటి చంద్రబాబు నాయుడు లాంటి నీచ మనస్తత్వం కలిగినటువంటి వాడు దేవుని చివరికి సాక్షాత్తు కలియుగ దైవం అనేటువంటి వెంకటేశ్వర స్వామిని అడ్డు పెట్టుకుని కూడా మాట్లాడటం హేయమైనటువంటి చర్య. సాక్షాత్తు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని ఈరోజు దేవస్థానానికి స్వామి దర్శనానికి పానీయకుండా, తిరుమలకు రానికుండా అడ్డుకోవడం, పోలీసులను మోహరించడం, ఏదో ఒక ప్రపంచ యుద్ధం జరిగినట్టుగా ఉన్నటువంటి మొత్తం పోలీసులను తరలించడం, ఎక్కడికక్కడ అరెస్టులు చేయడం, హౌస్ అరెస్టులు చేయడం, మిమ్మల్ని నిరోధిస్తున్నాం అంటే వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళడానికి చంద్రబాబు అనుమతి, పోలీసుల అనుమతి కావాలన్నా తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి దీన్ని ఖండిస్తూ ఖచ్చితంగా మరలా కోరుకుంటున్నాం వెంకటేశ్వర స్వామి సాక్షిగా, చంద్రబాబు నాయుడికి నిజంగా వెంకటేశ్వర స్వామి మీద కనుక భక్తి ఉంటే చంద్రబాబు నాయుడు ఇదిగో ఇది జరిగింది అని చెప్పి చెప్పి ప్రమాణం చేయాలి.
వెంకటేశ్వర స్వామి ప్రతిష్టకు భంగం కలిగే విధంగా ఏడుకొండలవాడు శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం యొక్క విశిష్టతను తగ్గించే విధంగా ఒక కుట్రపూరితంగా కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమనే ఒక అసంబద్ధమైనటువంటి వాదనని తెరపైకి తీసుకొని వచ్చారు. మరి ఈ దరిమిలా రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి జరగాలని ప్రభుత్వాధినేతలే సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యాఖ్యల ఆ పాపం ప్రజలెవరికీ కూడా దక్కకూడదని, దానికి పరిహారంగా దేవునికి మనస్ఫూర్తిగా మేమందరం కూడా ప్రజల తరపున క్షమాపణలు అడిగి మంచి జరగాలని ఈరోజు మనస్ఫూర్తిగా దేవదేవుణ్ణి కోరుకోవటం జరిగింది.
ఈరోజు మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వారు అందరూ కలిసి తిరుపతి లడ్డు విషయంలో ఒక కుట్రపూరితమైన ఆరోపణలు చేయడం జరిగింది. దేవుడితో వెంకటేశ్వర, ముఖ్యంగా వెంకటేశ్వర స్వామితో ఆయన్ని రాజకీయంగా వాడటం ఈ సరైన విధానం కాదని ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడిగా నేను చెప్పుకోవడం జరుగుతుంది. డిక్లరేషన్ దేనికి? ఈ దేవుడి మీద నా నమ్మకం ఉందని ఒక సంతకం పెట్టడం. నమ్మకం ఉంది కాబట్టే కదా ఆయన పాదయాత్ర చేసిన మరుక్షణమే అక్కడికి వెళ్ళటం జరిగింది. పాదయాత్ర మొదలు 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 పెడుతున్నప్పుడు కూడా అక్కడికి వెళ్ళటం జరిగింది. ఇది కేవలం రాజకీయ వాతావరణం. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వెళ్తారు, డిక్లరేషన్ మీద సంతకం పెడతారు, దర్శనం కూడా చేసుకుంటారు. నిన్న కేవలం చంద్రబాబు నాయుడు కుట్రపూరితమైన కొన్ని కుట్రలు చేశాడు కాబట్టి ఆ కుట్రలు జరగకుండా ఉండాలి కాబట్టి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క ప్రయాణాన్ని వాయిదా వేసుకున్నారు తప్ప త్వరలోనే వెళ్తారు, వెళ్ళి డిక్లరేషన్ మీద సంతకం పెడతారు.